Hi friends, welcome back to my channel. మనం శివరాణి గారి గార్డెన్ చూస్తున్నాం కదండి. ఇప్పటిదాకా మనం నేల మీద ఉన్న మొక్కలన్నీ చూసామండి. ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్ చూద్దాం శివరాణి గారిది. ఇవి కెలాడియమ్స్ అండి. చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ కెలాడియమ్స్ అండి.
ఇది ఒక్క రోటండి.
ఇదేంటండి తులస?
తులసేనండి. అబ్బో తులసులు మాకు చెప్పర్లేదండి.
ఇదేంటండి కృష్ణ తులస?
కృష్ణ హ్యాంగింగ్ ఎక్కడ పెట్టడానికి ఆ రాడ్డు చాలట్లా అక్కడికి, అదే ఆ గోడ మీదకి ఊరిని ఆనిచ్చి అట్లా అలాగా.
ఇవన్నీ డాబా మీద మొక్కలండి, హ్యాంగింగ్ ప్లాంట్స్. హ్యాంగింగ్ ప్లాంట్స్ అమరిక చూడండి ఎంత బాగుందో. ఇది ఏమో గడ్డి గులాబీ అండి, మంచి పింక్ కలర్లో ముద్దగా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా యుఫోర్బియాస్ అండి. ఇవి అడీనియమ్స్ నాటువన్నమాట. ఇవి టమాటాలండి, చెర్రీ టమాటాలు. చూడండి ఎంత బాగున్నాయి, చూడగానే తినాలనిపించట్లేదు, భలే ఉన్నాయి కదండి. చూస్తానికి అందంగా కనిపిస్తున్నాయి ముందు. ఇవి వంగండి. ఇవి కేసరి టమాటాలండి. చూసారా, చాలా వెరైటీ అనమాట. ఈ కేసరి టమాటా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇవి కలర్ కూడా చూడండి, టమాటాలా లేదు, పింకు టమాటా కలరు కలిసినట్టున్నాయి అనమాట. ముందు లేతవైతే అలా వైట్గా ఉన్నాయండి, తర్వాత ఈ కలర్ వచ్చేయండి. భలే ఉన్నాయండి ఇవన్నీ వంగండి. కూరగాయలు అయితే కొనుక్కోక్కర్లేదండి శివరాణి గారు. డెకరేట్ కూడా చేశారు ముగ్గులతో,
నేనే వేసుకున్నానండి ఏదో.
చాలా చక్కని ముగ్గులు వేశారు.
అదిగో అక్కడ కూడాను,
ముగ్గులతో చక్క చుక్కల ముగ్గులు ఇవన్నీ చాలా బాగా.
అక్కడ ఇగో ఇక్కడ
ఈ హ్యాంగింగ్ ప్లాంట్ కిందకి కూడా చూడండి ఎట్లా ఉన్నాయో ముగ్గులు, ఎంత బాగా వేశారండి. మొక్కలే కాదండి ముగ్గులు కూడా చిన్న.
మొన్న నెల రోజులు విపరీతంగా ఉన్నాయండి. ఇగో ఇవన్నీ పిందెలు,
ఇప్పుడు వస్తున్నాయి బాగా.
ఇగో ఇవన్నీ అయ్యే.
ఇది ఇంత లావు మొదలైతే కానీ కాయవేమో అండి.
కాదు ప్రూనింగ్ చేసాను, హార్డ్ ప్రూనింగ్ చేయాలండి. ఆకులు కట్ చేస్తే మాకు రావట్లేదండి, హార్డ్ ప్రూనింగ్ చేస్తేనే వస్తున్నాయి.
అంటే ఇక్కడ దాకా కట్ చేసేయాలండి మొక్కని.
అంటే ఇక్కడ దాకా కట్ చేస్తాం, మాకు ఇంత ఎత్తు ఉందండి, అందుకని ఇక్కడ దాకా చేసాం.
ఆహా, అలా చేస్తేనే.
ఇది గడ్డి గులాబీ పసుపుది, అటు
పింక్ కలర్.
బచ్చల పంట అండి, బచ్చల పంట.
పింకును ఎల్లో ఉంది ఇక్కడ. ఇది ఎర్ర తోటకూర అండి.
ఎర్ర తోటకూర అండి. ఇదేమో అప్పారావు గారి పింక్ స్టెమ్ తోటకూర ఇత్తనాలకని తీసి బయట పెట్టాను నేను.
ఆహా,
ఇది నాకు ఎర్ర తోటకూర లోగడ నుంచి ఉంది అది.
విత్తనాలకు ఉంచారండి ఇది.
ఇత్తనానికని అట్టు పెట్టానండి.
ఇది కూడా ఎర్ర తోటకూరే. ఇది విత్తనాలకే ఉంచారు.
నేను అన్నీ పడి మొలిసినాయనండి, నేను పెట్టిన ఉంది మొక్క పింక్ స్టెమ్.
ఇది పింక్ స్టెమ్ అండి.
పింక్ స్టెమ్ అది.
ఆహా, ఇది మందార ఏ కలర్ అండి?
మందార అన్ని రంగులు ఉన్నాయండి, నేను ఏదంటే చెప్పలేము. ఈ మొత్తం అన్నీ మందారలే.
ఆహా, ఇదంతా ఎల్లో.
ఇదండి ఏదో పువ్వు పోస్తుందంట ఇది, మాకు రాలా, పువ్వు పోస్తుందంట ఒకటి.
ఆహా,
ఓకే. ఇవన్నీ ప్రూన్ చేశారండి ఎడినియమ్స్ అయితే.
బాగా పువ్వు ఎందుకు ఎడీనియమ్స్ కట్ చేసామండి.
ఇవన్నీ మందారాలు. ఎడీనియమ్స్ ఇలా కట్ చేసి గ్రాఫ్టింగ్ అండి, గ్రాఫ్టింగ్ పెట్టారు.
అంట్లు కట్టాము, గ్రాఫ్టింగ్
ఇదేదో ముద్ద అనుకుంటా అండి, కాక ముద్ద మందారే.
ముద్దేనండి, ఆరెంజ్ కలర్ ముద్ద.
అని అన్నారు.
ఎక్కడ తెలియదండి, ఇది నేను మామూలుగా విజయవాడలో కొనుక్కు తెచ్చుకున్నాను.
పింక్ మందార.
ఇది పింక్ మందార, దానికి ఇది అంటు కట్టిందండి.
ఈ రెండు కలిపి అంటు కట్టారండి.
రెండు ఒకే మొక్క అండి. ఇదిగో ఒక కుండీలోనే చూడండి.
ఆహా ఆహా,
ఇది పింక్ మందార, ఇగో ఈ బారుగా వచ్చింది పింక్ మందారండి.
ఇది పింక్ మందారా?
ఇది పింక్ మందారండి.
దీనికి ఇది గ్రాఫ్ట్ చేశారు.
ఇగో ఇది ఇదిగో చూడండి, మొదట్లో కింద పోతుందండి వాసన కింద.
ఆహా,
నిన్న మేము ఫిష్ ఎమ్నా యాసిడ్ వేసామండి.
రెండు కలిపి అట్లా చేశారా? వావ్.
బాగా వచ్చింది బుషీగా. అక్కడ ఉంది పుదీనా. మీకు
అంటే ఇలా కట్ చేసేస్తే పూలు తొందరగా.
ప్రూన్ చేశారు.
కట్ చేసేస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చి విపరీతంగా ఫ్లవరింగ్ వస్తుంది.
ఆహా, అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇందులో.
మీకు చూపిస్తాను అయ్యి నా దగ్గర. ఇగో ఇది ఇది పుదీనా.
ఇవన్నీ ఉండండి, ఎడీనియమ్స్ తీసేస్తే ఒకసారి.
ఎడీనియమ్స్ తీసుకోండి.
ఇవన్నీ ఎడీనియమ్స్. ఇందులోనే గడ్డి గులాబీలు వచ్చాయి మధ్య మధ్యలో. ఆహా, ఇట్లా ఓన్లీ ఫ్లవర్స్ వస్తాయండి ఆకులన్నీ కట్ చేసేస్తే. ఓకే, అదేలేండి.
దాని పేరేంటి, తోటకూర కాదండి, దీన్ని బచ్చలే, సిలోన్ బచ్చలు అది.
బచ్చలి, సిలోన్ బచ్చలి, సిలోన్ బచ్చలి. ఇది కూడా ఎర్ర తోటకూర.
ఇది ఎర్ర తోటకూర. ఇదిగో ఇది మిరియాలు,
ఓ, మిరియాల చెట్టు అండి. వావ్, ఇవి మిరియాలు అవుతాయండి.
బుషీ టైప్ ఇది. అవి మిరియాలే, అయ్యే మిరియాలు.
ఆహా, ఓకే.
మనం కట్ చేసేసి ఎండలో పెడితే మిరియాలు అయిపోతాయి.
ఓహో,
అటు కాయ ఉంది, అది తీసుకుంది కానీ లేకపోతే ఇటు పక్క క్లవ్ బీన్స్ అయిపోయినాయి అండి. ఈ మూడు క్లవ్ బీన్స్ అండి అయిపోయినాయి అసలు.
ఆహా, అయిపోయినాయా?
మొన్న అక్కడ నేను ఇదేమో పింక్ అండి,
పింక్ చామంతి అయిపోయిందిలేండి, చామంతి సీజన్ అయిపోయింది.
పింక్ చామంతి అయిపోయిందిలేండి, అయిపోయిందిలే, అయిపోయింది.
తింటారండి?
ఇది దీంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుందండి.
వండుతారా? Health benefits. ఇది మొజండా కదండి,
ముసుండ.
ముసండ.
మొజండా మా ఇంట్లో ఉండేది ఇది.
ఇదేమో పింకు, అక్కడ వైట్ ఉందండి, వైట్ ఉంది.
ఇది మా ఇంట్లో ఉండేదండి.
ఇదేదో చిలకముక్కు రెడ్డును ఇది
చిలక ముక్కు, రెడ్డును వైలెట్.
లేనండి. ఇదే డిసెంబరాలు, ఇది ఇది
ఇది ఎర్ర డిసెంబర్, ఎర్ర డిసెంబర్.
ఏమండి మీ అటెండెన్స్?
ఆహాహా, అడీనియమ్స్ సూపర్ ఉంది ఈ ప్లాంట్.
వీటితో పాటు మొక్కలు
ఎన్నేళ్ళ మొక్క అండి ఇది?
12 years అండి.
12 ఏళ్ళు. బా, చాలా బాగుందండి ఇది.
అదే హైదరాబాద్ ఏడి.
ఓకే.
దీనికేమో ఇట్లా మేమేం చేసామంటే ఇక్కడ షేడ్ నెట్ వేసేవాళ్ళం కాదు.
ఇదొక రకం ఎడీనియం. ఏమండి స్వీట్ లెమనా? స్వీట్ లెమనేనండి. ఓయ్, భలే ఉంది చూసారా. ఇవి కాయలు ఇలా తినేయచ్చండి తొక్కలతోటి, భలే ఉంటాయండి తినడానికి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ కాపు కాస్తుందండి ఇది. ఈ అడీనియం పేరు మిస్ ఇండియా అటండి. పక్కన పిక్ కూడా చూడండి, ఎన్ని ఫ్లవర్స్ అంటే ఎంత అందంగా ఉందో అండి. ఇవేమో మొద్దండి పింక్లో. అసలు ఎడీనియమ్స్ చూస్తుంటే అడవి గులాబీ అన్నందుకు అలాగే ఉన్నాయండి.
ఒక్కటే ఎవరో ఇచ్చారు నాకు, ఒక 2 గింజలు ఇస్తే 2 మొలిసినాయి కానీ కదా.
వింగిడి బీన్సా,
అది చిన్న చిన్న కాయ అండి, ఇది వెడల్పుగా ఉంటుంది.
వెడల్పుగా ఉంటుంది.
ఇది కూడా గింజలే వండుకుంటారు అనుకుంటా.
ఆహా!
ఇంకోటి
ఇదండి ఆనప ఇది. ఆనప అంటారు.
ఈ విత్తనాలండి,
అంటే బాగుండేది.
అనప చిక్కుడు.
ఆ!
ఈ విత్తనాలు
ఈ ఎండాలి కదండి విత్తన,
అయ్యే అక్కర్లా వేస్తే వచ్చేస్తాయి.
ఇవి వేస్తే వచ్చేస్తాయండి మొక్కలు. ఆహా, ఎర్రబచ్చలి ఇదిగోండి విత్తనం.
ఇగోనండి ఇంకా విత్తనాలు, ఇగోనండి.
ఆహా,
అవి వేస్తే వచ్చేస్తాయండి.
బొప్పాయిలాగా వస్తుందండి.
పపాకాయ షేపులల్లో వస్తుంది ఇది.
ఆహా, ఇదిగో పేరు కూడా ఉంది.
ఇటు ఇటు పక్కన బయట అది అది
పప్పాయ ఫ్యాషన్ అటండి ఇది.
Passion fruit.
Fashion ఫ్రూట్లో బొప్పాయి లాగా వస్తుందంట. Mass rose.
చాలా బాగా వచ్చింది ఇది.
వెరైటీ
ఇది టేబుల్ నిమ్మ, ఇదిగో నిమ్మకాయ. ఇది
చేసుకుంటాను.
అట్లా అంటారా?
ఇదొక మరి గుండ్రపు టమోటానండి. ఏం రంగు అవుతుందో మరి తెలియదు.
వంకాయ,
వంగ, టమాటా అంటున్నా, వంగ తెల్లదా ఏంటిది? అడుగును తెల్లగా ఉంది అది అక్కడ.
తెల్ల వంకాయ లాగా ఉందండి మరి చూడడానికి.
ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ లోపల పింక్ది.
పింక్ డ్రాగన్ ఫ్రూట్ అండి. ఆహా,
ఇదేమో వైటు, అదేమో పింకు.
వైట్ మనం కింద తీసాం.
మీకు లిల్లీలు అన్నారు చూడండి, ఆ లిల్లీలు ఏం లిల్లీలు అంటారు మీరు?
అమర్ లిల్లీ, ఇవి అమర్ లిల్లీసా?
అమర్ లిల్లీలు. ఇవన్నీ అయ్యే. వీటిలో రెండు రకాలు ఉంటాయండి. అదిగో అవతల మొగ్గలు అటు వెళ్ళండి, అటు వెళ్తే మీకు కనపడతాయి.
మొగ్గ కూడా చూసారా కనిపిస్తుందండి, సన్నజాజి లాగా ఉంది.
అటు బాగా వస్తుంది మీకు.
అదే అదే వెళ్తానండి.
ఏమండి, క్యాప్సికమ్ రెండు ఇటు బాగుంది.
ఇగో ఇదండి సెన్స్వీరియాలో ములక్కాళ్ళు వెళ్ళి దీనికి విపరీతంగా గెల్లొచ్చి విపరీతంగా ఫ్లవర్స్ వస్తాయి, మంచి స్మెల్.
ఆహా, సెన్స్వేరియా.
ఇగో ఇవన్నీ గెల్లండి. ఇగో ఇవన్నీ పూలు వచ్చిన గెల్లలు ఇవి.
ఆహా ఆహా ఆహా, ఇది బాగా పెరిగిపోయి తట్టు పగిలిపోయింది.
పగిలిపోయింది చూసారు, పగలు కొట్టేసింది.
పింక్ మందార,
ఇది బ్లూబెర్రీనండి ఇది.
బ్లూబెర్రీ కాయలు కాస్తాయండి. ఆహా ఆహా, బ్లూబెర్రీ.
నాకు తెలియదు, కొత్తది ఇది, కొత్త ప్లాంట్ ఇది.
చెట్టు నిండా ఉన్నాయి పూలు.
మాధుడు గారు బాగుండలేరా, అందంగా లేవు.
అయినా కానీ పూలు బాగానే ఉన్నాయిలేండి, కొత్త రకం.
ఆగండి, ఇది తీసేస్తా ఉండండి. ఈ
అయ్యో, దీన్ని ఏమన్నారండి ఎడినియమ్స్ పేరు?
మిస్ ఇండియా.
మిస్ ఇండియా అటండి. అందుకే నేను మిస్ ఇండియా దగ్గర వీడియో తీస్తున్నాను మీకు, నేను కూడా కనిపిస్తున్నాను మీకు. మిరాకిల్ ఫ్రూట్ ప్లాంట్ అండి ఇది.
ఇది ఇగో ఇగో ఇది పూత, అదిగోనండి అడుగున చిన్నగా ఇగో అవి పూత.
చిన్నవిగా పూత వస్తుంది.
ఓ
ఈ
పూత 3 కాయలు
ఏమండి
పండు తిన్నాక ఏది తిన్నా సరే తీయగా ఉంటుంది.
కాసిందండి.
Bhagya గారు, ఏంటి అసలు ఇది?
తీసాను అది.
ఏమోనండి, ఏమదో నాకు తెలియదు. మొత్తం కొలియాలి.
వెరైటీ వెరైటీ కోలియాస్ వెరైటీ. ఇవన్నీ కోలియాస్ అండి. ఇదేమో కలోంచి. కోలియాస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి శివరాణి గారి డాబా మీద.
4, 5, 6, 7, 8, 9, 10, 11 ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
కింద కూడా ఉంది.
ఇది కూడా బాగుందండి ఎడీనియం, ఇది కూడా చాలా
అవునండి.
ఇది నాటుదండి, అది నాటు ఎడినము.
బాగుంది. కాదండి కలరు మంచి మార్నింగ్ గ్లోరీస్
ఇదేమో స్కై బ్లూ వచ్చేసినాయండి అయ్యి నిండి.
ఉన్నాయండి.
మీరు మామూలు మందారు కాదు ఇది. ఇదిగో
ఓ మధ్యలో మెరూన్ వచ్చింది.
ఇదిగోనండి
చాలా వెరైటీగా ఉందండి ఈ ఫ్లవరు.
మెరూనే కాదండి ఇది. ఇది ఇప్పుడు రాలేదు కానీ దీని మీద సార కూడా ఉంటుంది. నా దగ్గర ఉంది ఫోటో, అది పెడతాను.
పెట్టండి పెట్టండి.
సార్లు కూడా వస్తాయండి.
ఇవన్నీ మందార వెరైటీలు అండి.
ఇదేమో క్లెమాటిస్,
క్లమాటిస్ చాలా బాగుంటుందండి, వైట్ ఫ్లవర్స్.
తెల్ల పూలు మంచి స్మెల్ వస్తుంది.
అవునవునండి.
ఇది కూడా పూలో పువ్వుది, ఇది
ఇది నా దగ్గర
వైట్ కలర్ ఇది అసలు మనం చూడలేదండి.
ఒక రంగు ఉంటుంది, ఆరెంజ్ కలర్ ఏదో ఒకటి ఉంది.
నేను ఎలిజబెత్ గారి దాంట్లో చూశాను కానీ మనకి కాదు కాదు, ఇది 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 ఇది
ఏది ఈ మందారా?
ఇది అది ఒకటే.
అదే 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 ఒకటే. మనము నేను ఎల్లోలో చూసాను కానీ రెడ్లో చూడలేదు.
ఒకటే.
రెడ్లో రెడ్ ఎక్కువ.
అదే కానీ మొగ్గలు చాలా బాగా వచ్చాయండి.
వాళ్ళ మీద ఏమని తెలుస్తాయి?
ఇది రెడ్ ముద్ద.
చాలా రకాల రకరకాల అన్నీ అయిపోయినాయండి ఇప్పుడు. మొన్నటిదాకా పూసినాయి అయిపోయినాయి ఇప్పుడు.
అదే అదే. అబ్బో, ఈ మందార కూడా చాలా అందంగా ఉందండి. ఇది ముసండాలో వైట్ అండి. చూడండి ఎంత బాగుందో. ఒక్కోసారి అనిపిస్తుందండి ఈ చెట్టును చూడగానే ఆకులే పువ్వులుగా మారిపోయాయి అనిపిస్తుందండి. కానీ కాదు, అలా పూతలాగే వస్తుంది. ఇది కూడా చూడండి వెరిగేటెడ్ అనమాట. మొగ్గలు ఉన్నాయి దీని నిండా. దీని పేరైతే నాకు తెలియదండి, కానీ చాలా బాగుంది. ఈ మల్లెలు చూసారండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇదండి కేరళ మల్లె అనమాట. చాలా బాగుంటాయి, సంవత్సరం పొడుగునా పూస్తాయండి. వీటికైతే సీజన్ ఉండదు. మల్లెలు మాత్రం భలే అందంగా ఉన్నాయండి. ఈ పక్కనే దేవగన్నేరు ఉంది చూసారా, ఈ చిన్న కాయలాగా వచ్చింది. ఇవన్నీ మొగ్గలండి, దేవగన్నేరు మొగ్గలు అనమాట. ఇది ఒక వెరైటీగా అనిపిస్తుందండి ప్లాంట్. అంటే మామూలుగా మనం చూసే కలర్ కాకుండా వేరేగా. ఇదేమో రోజ్ అండి, మామూలు నాటు గులాబీ అనుకుంటా, అది కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇదేమో జోకా మందారండి. ఇదైతే చిట్టి మందారండి. అన్ని వెరైటీస్ ఉన్నాయండి శివరాణి గారి గార్డెన్లో, లేనిది లేదు. ఇది గోవర్ధనం అంటారు కదండి, ఆ ఫ్లవర్ అనమాట. ఇది మరుసటి రోజు కలర్ మారుతుందండి. వాళ్ళు పూసిన కలర్ ఉండదు, మర్నాటికి వేరే కలర్ వస్తుంది. ముందు రోజు వైట్గా పూసి తర్వాత క్రీమ్ కలర్ వస్తుందండి. ఇదైతే అంజీరండి. ఇది చూసారండి అంజీరకాయలు ఎలా కనిపిస్తున్నాయో. ఇది మామూలుగా టప్ టప్ అంటాయి కదండి ఫ్లవర్స్, ఆ పేరైతే నాకు తెలియదు. ఇది గోవర్ధనంలో ముద్దండి. ఎంత మంచి సువాసన ఉంటుందోనండి, చాలా బాగుంది కదండి. మంచి సువాసన భరితమైన చెట్టు అండి. ఇదిగోండి మందార, ఇది ముద్ద పింక్ అనుకుంటానండి, ఇది డార్క్ పింక్ అనుకుంటా. ఇది చూసారా పువ్వులో పువ్వు వస్తుంది కదా, అదనమాట. కనకాంబరం కలర్ అండి. ఇవన్నీ ఒకే చెట్టుకి రేఖ ముద్ద కూడా పూసాయండి. బలాన్ని బట్టి అలా పూస్తూ ఉంటాయన్నమాట అండి మందారలు. చాలా బాగుంటాయండి అలాగే. ఇవి చూసారండి గడ్డి గులాబీ మంచి పింక్ కలర్లో ఎంత బాగున్నాయో. ఇది రకం మల్లె అండి, గుండు మల్లె అనుకుంటా ఇది. ఇది కూడా చాలా పెద్ద పువ్వు పూస్తుందండి. ఇది కూడా జోకా మందారేనండి. ఇదైతే క్యాక్టస్ రోజ్ అండి. ఈ ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి, కానీ ముళ్ళు కూడా అంత ఘోరంగా ఉంటాయండి. మనం ఆ పక్క నుంచి వెళ్తుంటే కూడా గుచ్చుకుపోతూ ఉంటాయి అన్నమాట. కానీ ఫ్లవర్ అందమైతే ఆరెంజ్ కలర్లో చాలా బాగుంటుందండి. ఇది చూసారండి క్యాక్టస్ ఎంత ఉందో చూడండి, చక్కగా ఒక బాల్ లాగా ఉంది. కాకపోతే చుట్టూ ముళ్ళండి. శివరాణి గారి గార్డెన్లో మొక్కలు చూసిన కొద్దీ చూడాలనిపించేలా ఉన్నాయండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అయితే వాటిని అలా చక్కగా తీర్చిదిద్దడం కూడా బాగుందండి. ఇదైతే టర్టిల్ వైన్ అండి, ఎంత బాగుంటుందో. హ్యాంగింగ్ ప్లాంట్గా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. తులసి కూడా చాలా చోట్ల ఉన్నాయండి ఇక్కడ శివరాణి గారి గార్డెన్లో. ఇది కూడా జోకా మందారండి. మందార్లు కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. అడీనియమ్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పలేమండి. ఇన్ని అని మనం లెక్కబెట్టి అయితే చెప్పలేం, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చూసారండి వాటర్ యాపిల్ ఫస్ట్ టైము వాళ్ళ గార్డెన్లో కాసిన కాయ అండి ఇది. ఎంత బాగుందో చూడండి, మంచి కలర్లో చూడగానే మనకి టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. ఇవి మల్లెలేనండి, గుండు మల్లెలే అనమాట. ఇవి కూడా చాలా చోట్ల ఉన్నాయండి. మల్లెలు కూడా రకరకాలు ఉన్నాయన్నమాట, చాలా వెరైటీస్ ఉన్నాయి.
క్యాక్టస్ చూడండి ఎంత బాగున్నాయి, కుండీలు నిండిపోతున్నాయి అన్నమాట. ఇవన్నీ అయితే క్యాక్టస్లో మీకు ముళ్ళు ఉన్నాయనే చెప్పాను కానీ ఫ్లవర్స్ కూడా వస్తాయండి, చాలా అందంగా ఉంటాయి. టమాటా చూడండి, ఇది ఒక వెరైటీ అనమాట. వెరైటీ టమాటాస్ చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ గార్డెన్లో. చాలా రకాలు పెంచుతున్నారు, అందంగా కూడా ఉన్నాయండి టమాటాలు చూడడానికంటే రకరకాలు అనమాట. ఇది బెండ అండి, స్టార్ బెండ. ఇట్లా ఇది విత్తనాలకు ఉంచేసారటండి స్టార్ బెండలో అనమాట. చాలా రకాలండి. ఇవైతే యుఫోర్బియాస్ అండి. అవి కూడా చిన్న సైజు పెద్ద సైజు కూడా ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయండి. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదో రకం క్రోటన్ అనమాట. ఇదిగోండి ఈ మల్లి చూడండి ఎంత అందంగా ఉందో. మొగ్గలు మనం అటువైపు నుంచి చూసామండి ఫ్లవరు, ఇటువైపు మొగ్గలు కూడా సన్నజాజి మొగ్గల్లాగా చాలా అందంగా ఉన్నాయండి మల్లెలు కూడా. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి గుత్తిగా. చూస్తే సన్నజాజి ఏమో అనిపిస్తుంది కానీ కాదండి, మల్లెపూలేనండి. ఆల్ స్పైసెస్ మొక్క అండి ఇది. ఈ ఆకు ఒక్కటి తెంపి మనం స్మెల్ చూసామనుకోండి, మసాలాలన్నీ కూడా వేసుకోక్కర్లేదు, కూరల్లో ఈ ఒక్క ఆకు వేసుకుంటే చాలు, అంతేనండి.
అవునండి.
All spices. ఇది నల్లేరండి, మంచి మెడిసినల్ ప్లాంట్. కాళ్ళ నొప్పులను అయితే చాలా తగ్గించేస్తుందండి తొందరగా, మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుంది.
ఇది 4 స్టెప్పులు వస్తుందండి యాక్చువల్గా అయితే. నీడలో ఉందిగా, ఇది 3 స్టెప్పులు వచ్చిందండి. ఇదిగో పువ్వులో పువ్వు ఇట్లా 3.
పువ్వులో పువ్వు, పువ్వులో పువ్వు.
ఈ పైన కూడా ఇక్కడ ఉంటుందండి. చెట్టును ఉంటే 3 రోజులు ఉంటుందండి పువ్వు.
చాలా బాగుంది.
ఇది కేరళ మళ్ళీ చెట్టు ఉంటే 3 రోజులు ఉంటుందండి పువ్వు.
కేరళ మళ్ళీ చెట్టు నుంటే మాత్రం.
మూడో రోజున వడిలిపోతుంది.
చూసారండి, ఇదండి టెర్రస్ పైన గార్డెన్ అనమాట శివరాణి గారిది. మొత్తం చూసాం కదా, ఏమనిపిస్తుందండి మీకు? శివరాణి గారి గార్డెన్ అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది కదా. అసలు నాకైతే అలాగే అనిపించిందండి, చూస్తున్న కొద్దీ చూడాలనిపించింది అనమాట. చాలా అద్భుతంగా ఉంది, రకరకాల మొక్కలు ఉన్నాయి. సొర చూడండి పింద వేసింది, మీకు పెద్దకాయ చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, అదనమాట. అసలు నేను మా ఫ్రెండ్ వెళ్ళామండి, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.